రోడ్డు లో గల ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాల వద్ద మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహించింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ డ్రోమా పిడి అడప వెంకటలక్ష్మి జిల్లా పరిషత్ సిఈఓ పటంశెట్టి నారాయణమూర్తి జిల్లా పంచాయతీరాజ్ అధికారి సౌజన్య భారతి కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో కలిసి మొక్కలు నడారు అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వ మహాత్మా గాంధీ గ్రామ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో తల్లి పేరుతో ఒక మొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరు మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడు భావితరాలకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని ముఖ్యంగా ఒక ఉద్యమ రూపంలో జగ్గంపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోనూ మొక్కలు నాటే విధంగా చర్యలు తీసుకుని లక్ష పల్ల మొక్కలు నాటేందుకు ఉపాధి హామీ పీడి సహాయ సహకారాలు అందించాలని మొక్కలను పెంచేందుకు ఫీల్డ్ అసిస్టెంట్లు అరవై సంవత్సరాలు పైబడి ఉపాధి కూలీలను ఉపయోగించి మొక్కలకు నీళ్లు రక్షణ ఉపయోగించాలని కోరాలి కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం జీను మణిబాబు రఘురాం ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్లు ఫీల్డ్ అసిస్టెంట్లు అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు ఇలా వచ్చా కేంద్ర ప్రభుత్వం టోటల్ గా ఎన్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం చెట్లు పెంచండి పర్యావరణాన్ని పరిరక్షించండి అనేటటువంటి ఒక నినాదంతో ప్రతి తల్లి పేరుతోటి ఒక మొక్క వేయాలనేటటువంటి ఒక సూత్రీకరణతో ఇవాళ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మనం జగ్గంపేట నియోజకవర్గంలో అధికారుల యొక్క సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం ఇది ఆరంభం మరి దోమపీడి గారు సహకరిస్తే కేవలం పనవృక్షాల్లే ఒక లక్ష పనవృక్షాల్ని ఒక ఉద్యమ రూపంలో మన జగంబేటి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని కూడా నాటాలనేటటువంటి సంకల్పంతో మేము ఉన్నాం మరి ఆవిడ తప్పుగా సహకరిస్తారని అంటే నాటడం అంటే ఆర్పాటుగా ఇవాళ మొక్కలు వేసేసి వెళ్ళిపోవడం కాదు దాన్ని పెంచేటటువంటి ఇది కూడా దోమపీడి గారు ఇవ్వాలి మనం ఎన్ని మొక్కలైతే లక్ష మొక్కలు వేసామో ఆ లక్ష మొక్కల్ని కూడా పెంచడానికి ఏర్పాట్లు చేయాలి అవసరమైన కాడ ఫెన్సింగ్స్ నీళ్లు పోసేటటువంటి దాన్ని సంరక్షించేటటువంటి బాధ్యత ఎన్ని మొక్కలకి ఈ మనిషి అని చెప్పి ఏదైతే ఎల్ఆర్జీసీ నుంచి ఉందో ఇవాళ మనం తెగని కొడలతో గడ్డి పోయించి డబ్బులు ఇస్తున్నాం వాళ్ళకే ఆ మొక్కలు పెంచేటటువంటి బాధ్యతనిస్తే చాలా ఆనందంగా వాళ్ళే పెంచుతారు ఎవరు కూడా స్వామర్లు కాదు మనం చెప్పడంలో ఉన్నాయి చేయించుకోవడంలో ఉన్నాయి అరవై ఏళ్ళు పైబడ్డటువంటి వాళ్ళందరినీ కూడా మొక్కలు పెంచే కార్యక్రమంలో మీరు పెట్టండి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి గ్రామంలో నిన్నీ ఇన్ని మొక్కలు ఏం చెప్పాలి ఊపికి తగ్గట్టు మొక్కలు ఇవ్వండి అలా మీరు ఎంత రోజువారీ దిన్న కూలిస్తున్నారో అంతా ఇవ్వండి దానికి ఇబ్బంది లేదు హ్యాపీగా వాళ్ళు పనిచేయడానికి అనుకుంటుంది ఎందుకంటే పొద్దున ఒక గంట సాయంత్రం ఒక గంట వెళ్తే ఆ మొక్క సంరక్షణ సరిపోతాయి ఇరవై నాలుగు గంటలు అడుగుండ అక్కడ మందు టెండలో వెళ్ళి నెత్తి మీద గొడ్డేసుకుని చెట్టు ఎక్కడ దాని చూసుకోవాల్సిన పని ఉండడానికి ఆ గంట పని చేసేస్తాడు అక్కడ మరుగుంటలో ఇంటికి పోతాడు హ్యాపీగా ఉంటాడు మళ్ళీ సాయంత్రం వస్తాడు చూసుకుంటాడు దాన్ని కాబట్టి ఆ విధానాన్ని అవలంబిస్తే ఇక్కడ లక్ష మొక్కల్ని కూడా మనం వేసిన పెళ్ళుతూ ఉంటుంది పెంచడానికి అవకాశం ఉంటుంది దీన్ని ఖచ్చితంగా మూడు సంవత్సరాలు పెంచాలి ఏదో ఒక సంవత్సరంతో అయిపోద్దని మాత్రం అనుకోదు మేడం త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ ప్రోగ్రామ్ కింద పెట్టి మీరు మొక్కల్ని ఈ పలవృక్షాలను మనం పెంచగలిగితే మాకున్నటువంటి అంటే మా మీద నుంచి కోతులు దాడి తగ్గుతుంది ఇప్పుడు ఎందుకంటే అడవుల్లో పలవృక్షాలు అన్నింటినీ మనం తినేసాం కాబట్టి ఇవాళ అడవులు వదిలేసి కోతులు ఓళ్ళ మీద పడ్డాయి కనీసం పలవృక్షాలు ఆటల కోసం మనం పెంచితే ఆ కోతులు మన మీద దాడి చేయడం మానేసి ఆ చెట్ల మీద దాడి చేస్తాయి ఆటితో బతుకుతాయి పర్యావరణాన్ని మనం పరిరక్షించడం ఉంది ఈ రకంగా చెయ్యాలి అని చేస్తామని చెప్పేసి అని నేను ప్రత్యేకంగా అధికారులు అభ్యర్థిస్తూ ఈ ప్రోగ్రాంని జాగ్రత్తగా ఈ లక్ష మొక్కలకి ఎంతమందిని ఇస్తారో ఒక టేబుల్ తయారు చేసి ఎందుకంటే మాకు పనిచేసే ఏపీఓలున్నారు ఇవాళ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా పని పని చెప్పడమే మంద లోపం తప్పించి చేస్తారు వాళ్ళందరితో మేట్లు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒక మీటింగ్ పెట్టి మీరు జగ్గంపేటలో ఈ లక్ష మొక్కల ప్ర ప్రణాళికని తయారు చేసి దాన్ని ఇవాళ అర్రి మనం ఏదో చేసేసామో అనిపించుకోకుండా రెండు మూడు రోజులు టైం తీసుకుని మీరు ప్రణాళిక సిద్ధం చేసి మేటి గిన్ని మొక్కలు పీల్సెంట్ గిన్నె మొక్కలు ఉన్నటువంటి దినసరి కూలీకి గిన్నె మొక్కలు అని చెప్పి మీరు ఒక యాక్సిల్ తయారు చేసి ప్రతి ఊళ్ళోనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్లో సేఫ్టీ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సేఫ్టీ ప్లేసెస్లో ఏసీలాగా మాత్రం నిర్ణయం తీసుకోండి ఆ రకంగా చేస్తే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేసి ఇచ్చినటువంటి మహత్తరమైనటువంటి పథకం మనకు భవిష్యత్ ప్ర ఉపయోగపడతా తరాలకి కాబట్టి అలా చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జాయిన్